TV999 NEWS స్వాగతం. నల్గొండ పట్టణంలో నాకాబందీ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నల్గొండ డిఎస్పీ కె శివరామరెడ్డి గారి ఆధ్వర్యంలో 1 టౌన్, 2 టౌన్ మరియు రూరల్ పట్టణ పరిధిలో వివిధ బృందాలతో యాంటీ డ్రగ్ స్నిపర్ డ్రాగ్స్ టీంతో నాకాబందీ ఏర్పాటు చేయడం జరిగింది. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిని, నెంబర్ ప్లేట్ లేని, డాక్యుమెంట్ లేని వాహనాలను పట్టుబడి చేసి వారి బంధువుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. 1 town CI Emireddy Rajasekhar Reddy, 2 town CI Daniel, ఎస్ఐలు సందీప్ రెడ్డి, రాజు, సురేష్, సైదాబాద్ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఇది జరుగుతుంది అప్పుడప్పుడు, వారానికి నెలకు ఒకసారి.
లాంగ్ నుంచి కూర్చో.
ఏం కావద్దని చెక్ చేస్తాను.
ఫోన్ వస్తున్నాయి సార్ ఒకటి.
ఎవరిది బండి? ఎవరిది? ఎవరికి రావాలి? కల్వకుంట్ల అఖిల్, పోచమ్మన నవీన్, నవ్వుతూ చెప్పండి, నర్సింగ్ శివ, ప్రధాని నరేష్, కొత్త ప్రసాద్, శ్రీనివాస్, గణేష్, ప్రవీణ్, వెంకటరెడ్డి, నవీన్ కుమార్, అనిల్, ఎండి అమీర్. అమీర్ ఎవరే? వీళ్ళు 12 మంది వీళ్ళు అంతేనా? మొత్తం 12. ఎంకన్నా ఎంకన్నా మీకు తెలుసు కదా, మధ్యలో రోడ్ల మీద ఇట్లా న్యూసెన్స్ చేసుకుంటూ న్యూస్ ఏమంటారు గొడవలు చేస్తున్నా, లేదంటే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాం, ఇమీడియట్గా మేము ఆపి టెస్టులు చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు కదా, గంజాయి టెస్ట్ కిట్ అంటారు దీన్ని. దీన్ని ఇమీడియట్గా మీరు అక్కడే ఆపి దీంట్లో యూరిన్ పాస్ చేస్తే ఆటోమేటిక్గా దీంట్లో ఏమేమి తాగుతున్నారు అనేది మొత్తం రిపోర్ట్ వచ్చేస్తారు. మీరు ఆల్కహాల్ తాగుతున్నారా, గంజాయి తాగుతున్నారా, లేకపోతే ఇంకా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారా, మీ కండిషన్ ఏందనేది ప్రతిదీ కూడా దీంట్లో చూపిస్తుంది. ఇది అక్యూరేట్గా ఉంటుంది, 100% మీరు మీ యొక్క క్యారెక్టర్ ఏందనేది డిసైడ్ చేస్తుంది. కాబట్టి జాగ్రత్త, దయచేసి ఎవరైనా సరే అట్లాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే, ట్యాబ్లెట్స్ కానీ గంజాయి కానీ ఇంకా వేరే రకాల డ్రగ్స్ ఏమైనా వాడుతుంటే ఖచ్చితంగా అవి బంద్ చేసుకోవాలి. తల్లిదండ్రులు మీరందరూ కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మీకు ఏమైనా అనుమానం వస్తే మా దగ్గరికి తీసుకురండి, మేము టెస్ట్ చేపిస్తాము. ఒకవేళ ప్రవర్తనలో మార్పు రాకపోతే రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఉంది, ఆ సెంటర్లో కూడా పడేద్దాం. కానీ కాలనీలో న్యూసెన్స్ చేసుడు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించుడు, మీ ఇంట్లో మిమ్మల్ని గొడవ చేసుడు, కొట్టుడు, తిట్టుడు, మీరు ఎంతగానో భరిస్తారు తల్లిదండ్రులు.
ఎవరైనా సరే ఏమైనా మీకు ప్రాబ్లం అనిపిస్తే వెంబడే మాకు చెప్పండి. రీహాబిలిటేషన్ కూడా ఉంది. ఆల్రెడీ చాలా వరకు మన గౌరవ జిల్లా ఎస్పీ సార్ ఆల్రెడీ మిషన్ పరివర్తన కార్యక్రమం తీసుకొచ్చారు. మీ అందరికీ తెలుసు కదా, అందరికీ అవగాహన కలిగిస్తున్నాం. ఇక్కడ నుంచి అయినా ఎవరైనా ఇట్లాంటిది చేస్తే మాత్రం బరాబర్ కేసులు అవుతాయి, ఆ గంజాయి కిందనే పోతారు. మా ఫస్ట్ కౌన్సిలింగ్ చేస్తాం, మార్చుకోవడానికి ఒక అవకాశం ఇస్తాం. అయినా కూడా మారట్లేరంటే మాత్రం కేసులు ఆల్రెడీ చాలామంది ఇప్పుడు రీసెంట్గానే ఒక 2-3 మంత్స్లోనే మనం ఒక 30 మందిని జైలుకి పంపించినాం. కాబట్టి జైలుకి పోతారా లేదంటే మార్చుకుంటారా ప్రవర్తన. ఇక రా బాబు, ఇక రా, పో, పోయి తీసుకొని రాపో, దాంట్లో యూరిన్ శాంపిల్ తీసుకొని రాపో. చూశారు కదా, ఇమీడియట్గా చెకింగ్. తర్వాత తల్లి తండ్రి వచ్చి మా వాడు తాగుతలేడు సార్, లేకపోతే ఇంకేమన్నా లేదు సార్, వాళ్ళు వీళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, పడాకి చెప్పారు, మా వాడు మంచోడు సార్ అన్నా కూడా ఇది ప్రూఫ్ అన్నట్టు. మీరేమి చెప్పాల్సిన అవసరం లేదు, సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము టెస్ట్ చేసి సింపుల్గా రిపోర్ట్ ఇచ్చేస్తాం. ఓకేనా? రైట్. వీళ్ళందరూ.